సార్, శ్వాస శిక్ష అంటే మంచి స్థలంలో లేస్తే అబద్ధం. అన్నదానానికి అంటే అన్నదానానికి యాడ పెడుతున్నారు సార్ వీళ్ళు అన్నదానం? పచ్చి అబద్ధం. వచ్చిన వాళ్ళకి 50 రూపాయలు, 30 రూపాయలు, 200, 400, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు కూడా అన్నదానికి ఇస్తారు. అయితే అన్నదానం ఆడ వీళ్ళు చేయరు. 3 సేర్లు చేస్తే అయిపోయా, 4 సేర్లు చేస్తే అయిపోయా. ఇట్లా ఏమి అబద్ధం చెప్తారో దర్గా స్టాండర్డ్ పెట్టిన వాళ్ళు అర్థం కాకున్నట్లు అయిపోయింది సార్ ఇది. సార్, మాది ఎల్లార్తి రామప్ప. వక్ఫ్ బోర్డు పోయినప్పుడు మనం 7 నెలలు జీతం చేసినాం దాంట్లో దర్గాల. ముజావర్లు ఉన్నప్పుడు బాగుండే. ఇప్పుడు వక్ఫ్ బోర్డు పోతే బాగుంటుందని మనం అందరి అభిప్రాయంతో వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళే దొంగలు అయిపోయినారు. మూటలు మూటలు మోసం పోతారు. వాళ్ళు అనకపోయినాం మనం, వాళ్ళు పలమనేరు వరకు పోతాం. ఆడ నుంచి డబ్బులు మోసం పోతారు, యాటికి పోతాం మాకు తెలీదు. అది నేను అడిగినాను, ఏం సార్ ఇది ఏమి మోసం మోసం పోతారు, మరి ఇది అభివృద్ధి చేయాలంటే నాకు తీసేసినారు. తీసేసి రౌడీలు దీంట్లోకి వచ్చినారు. అంతా రౌడీజం. వైఎస్ఆర్ వస్తే వైఎస్ఆర్ వాళ్ళు, టీడీపీ వస్తే టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వస్తే బీజేపీ వాళ్ళు, అంతా రౌడీజం లోపల. ఇస్తావా సస్తావా, 300 400 ఇస్తే చదువు ప్లేస్ చేస్తారు, లేకుంటే లేదు, పో ఎక్కడైనా పో అంటారు. ఇది పరిస్థితి. మన ఊరికి చేయాలంటే వక్ఫ్ బోర్డు తీసేస్తే రౌడీలు వస్తారు, రౌడీలు తీసేస్తే వక్ఫ్ బోర్డు వాళ్ళు వస్తారు. వీళ్ళు ఇద్దరు నడమ తాత వెనక్కి పోయాడు. ఆడ నుంచి వస్తారు, ఎల్లార్తి ఎట్లుందో ఎట్లుంది అని వస్తారు. ఎల్లార్తిలోకి వచ్చి మమ్మల్ని అడుగుతారు. ఫస్ట్ ఇల్లు మాది, ఏమప్పా ఎల్లార్తి ఇదేనా అంటారు. ఇదేనా అంటే అమ్మ ఏమరా ఎట్లుంది ఇది అంటారు. ఇది మా ఊరు పరిస్థితి. తాగాక నీళ్ళు లేవు, కడుక్కున్నాక నీళ్ళు లేవు. 20 రూపాయలు ఇస్తే ఇస్తారు కడుక్కున్నాక.